మన గ్రామాన్ని, మన కుటుంబాన్ని, మన సమాజాన్ని మనం కాపాడుకోవాలంటే మనకి ముందు మన దేశం పట్ల ఒక భక్తి అనే గుణం కావాలి. మన దేశం పట్ల, మన సమాజం పట్ల, మన ప్రజల పట్ల, మన కుటుంబం పట్ల, మన పరిస్థితుల పట్ల, మన ప్రదేశాల పట్ల మనకి రక్షించుకునేటటువంటి ఒక గుణం కలిగితే ఒక ఆరాటం వస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరూ పోరాటం చేయటానికి వీలు వస్తుంది. అసలు ఆ గుణమే లేకుండా నా పొట్ట శ్రీరామ రక్ష, నా కడుపే కైలాసం, నా ఇల్లే వైకుంఠం అని మనం తినేసి మన ఇంట్లో మనమే పడుకుంటే ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లోంచి మనం మేల్కొనాలి. మేల్కొని సమాజానికి ఆపద వచ్చినప్పుడు అందరూ ఐకమత్యంగా పోరాడేటటువంటిది ఒక గుణం. ఆ గుణాల్లోంచే వస్తుంది ఒక ధైర్యం. ఆ ధైర్యం ద్వారా మనం సాధించవచ్చు శాంతి. ప్రజలకి శాంతి కలిగిందంటే మన పైన వాళ్ళు చక్కటి పరిపాలన మనకి బాగా.